తగ్గిన ఎన్డీఏ బలం, పవర్ ఖాయం, హ్యాట్రిక్ అని చెప్పేసి ఇక్కడ మనకు వార్త కనబడతా ఉన్నది. లోక్సభ ఎన్నికల్లో అసలు ఇక మొత్తము ఆ ఈ మ్యాజిక్ ఫిగర్ కు తగ్గట్టుగా దగ్గరగా వేరే పార్టీలో ఇండియా కూటమి ఇంకెవరన్నా రాకపోతే ఈ ఆశ్చర్యార్థకం ఉండకపోయేది ఇక్కడ. ఎందుకంటే గొప్ప విజయం అని చెప్పేసి ఇక పండుగలు చేసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు ఒక సందిగ్ధంలో పడ్డరు, ఏమైతది ఏమైతది ఎట్లా అని చెప్పేసి ఒక సందిగ్ధంలో పడ్డట్టయితే ఇక్కడ మనకు ప్రధానంగా అర్థమైతా ఉన్నది. రైట్, మనం చూడొచ్చు ఇక లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు, ఎన్డీఏకు రెండు వందల తొంభై రెండు, ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు అని చెప్పేసి రెండు వందల నలభై సీట్లకే పరిమితమైన బీజేపీ హిందీ బెల్ట్ లో భారీ ఎదురు దెబ్బ, మెజారిటీ కంటే ముప్పై రెండు స్థానాలు తక్కువ. ఇక ఈ ఎన్డీఏ కూటమి లేక ఓన్లీ బీజేపీ నిలబడితే ఓన్లీ బీజేపీ నిలబడితే మాత్రం మొత్తం ఆగమైతుండే కథ, రెండు వందల నలభై సీట్లే. ఇక ఓన్లీ ఇక్కడ కాంగ్రెస్ నిలబెడితే వీళ్ళకు మ్యాజిక్ ఫిగర్ దాటలే, వీళ్ళకు వీళ్ళు పొత్తులు పెట్టుకుంది కానీ పొత్తులు పెట్టుకుంటే కానీ వీళ్ళకు ఒక మ్యాజిక్ ఫిగర్ కు దగ్గరగా రాలేరు వీళ్ళు. వీళ్ళు మళ్ళీ మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళం చేస్తాం బీజేపీ వాళ్ళం చేస్తాం అని చెప్పేసి వీళ్ళు బాగా మాట్లాడతారు. పొత్తులు పెట్టుకుంటేనే ఈ నెంబర్లు, పొత్తులు పెట్టుకోకపోతే కమ్సే కమ్ మ్యాజిక్ ఫిగర్ కూడా దాటకపోతుండే. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు చూడుండ్రి, ఇక్కడ ఎన్డీఏకి వచ్చినాయి రెండు వందల నలభై, బీజేపీకి వచ్చినాయి రెండు, ఎన్డీఏ కూటమి మొత్తం రెండు వందల తొంభై రెండు అయితే బీజేపీకి వచ్చినాయి రెండు వందల నలభై మాత్రమే. కమ్సే కమ్ మ్యాజిక్ ఫిగర్ కూడా సొంత పార్టీ కైవసం చేసుకోలేకపోయింది, అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ. కూటములతో కూడగట్టుకుంటేనే వాళ్ళకి అవి ఆ మ్యాజిక్ ఫిగర్లకు వీళ్ళు దగ్గరలో ఉన్నారు. ఈ మ్యాజిక్ ఫిగర్ కు ఎన్ని రెండు వందల డెబ్బై రెండు అంటే దాదాపు ముప్పై రెండు స్థానాలు తక్కువ ఉన్నాయి మ్యాజిక్ ఫిగర్ కు బీజేపీకి. ఎన్డీఏ భాగస్వాములపై ఆధారపడాల్సిందే. పదేళ్ల తర్వాత కేంద్రంలో నిజమైన సంకీర్ణం, యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది స్థానాలకు ఎగబాకిన కాంగ్రెస్. గేమ్ చేంజర్ యూపీ బీజేపీకి కేవలం ముప్పై మూడు సీట్లు, నలభై తొమ్మిది సీట్లతో ఆదుకున్న తెలుగు రాష్ట్రాలు. ఒడిశా, యూపీలో ఎస్పీకి ముప్పై ఏడు, కాంగ్రెస్ ఆరు స్థానాలు. కేంద్రంలో అధికారంపై ఇండియా కూటమి కన్ను. ఇక జేడీ సహా ఎన్డీఏ పక్షాలతో మంతనాలు, జేడీయూ సహా ఎన్డీఏ పక్షాలతో మంతనాలు చెప్పినా కదా, ఈ మంతనాలు అయితే మరి కథ ఎటైతది ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద ఈ మంతనాలు అయితే జరుగుతాయి. ఎవరు మ్యాజిక్ ఫిగర్ ఓనుగా సాధించుకోలేకపోయినరు. రెండు వందల డెబ్బై రెండు స్థానాలు మొత్తం ఉన్న పార్లమెంటరీ అసెంబ్లీ నియో పార్లమెంటరీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఐదు వందల నలభై మూడులో రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ అయితే ఏ ఒక్క పార్టీ కూడా స్వతహాగా కూటమితోని పొత్తు లేకుండా, కూటమితోని ఆ పో ఏమంటారు కూటమితోని పోవుడు లేకుండా ఎవరు ఏ ఒక్కరు కూడా అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ మ్యాజిక్ ఫిగర్ సాధించుకోలేకపోయినాయి. ఈ కూటమి పొత్తులు కలిపితేనే, కూటమిల పొత్తులు కలిపితేనే ఇవన్నీ వచ్చినాయి. మొత్తం మీద తెలుగు రాష్ట్రాలు బతికిచ్చినాయి. ఇక చూడొచ్చు మనము మంతనాలు జరిపే. దాదాపు కేంద్రంలో అధికారంపై ఇండియా కూటమి కన్నుపడ్డది. ఇక ఈ మంతనాలు ఎవరితో జరుపుతారు, ఏం కథ, కొన్ని అంశాలు ముందు ముందు పత్రికలలో వచ్చినాయి, ఆ అంశాలు నేను చెప్తా. రైట్, కేంద్రంలో బీజేపీ వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తుందన వస్తుందనడం ఆరు దశాబ్దాల తర్వాత ఇదే మొదటిసారి. దేశమే ప్రథమం స్ఫూర్తితో ఆత్మనిర్భర్ భారత్ దిశగా అసాధారణ నిర్ణయాలు తీసుకుంటాం. మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే కీలక నిర్ణయాలు తీసుకోవడంలో భారత్ కొత్త అధ్యాయం లిఖిస్తుంది. ఇది మోదీ గ్యారంటీ, ప్రధాని narendra modi అని చెప్పేసి సంకీర్ణ ప్రభుత్వం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిండ్రో స్థానిక స్థానికంగా ప్రాంతీయ పార్టీలదే హవా ఉంటది అని చెప్పేస్తే ఆ హవా ఈ ఎన్నికల ఫలితాలల్లా కనబడ్డది. ఏదైతే సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పేసి స్థానిక స్థానికంగా ఉన్న ప్రాంతీయ పార్టీలదే హవా ఉంటది అనేది ఇక్కడ పదేళ్ల తర్వాత కేంద్రంలో నిజమైన సంకీర్ణం వచ్చింది. ఇది మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. పాలక ఎన్డీఏ కూటమి ఐదేళ్ల జోరుకు పదేళ్ల జోరుకు బ్రేకులు, ఎన్డీఏ సారథి బీజేపీ దూకుడుకు ముకుతాడు, విపక్ష ఇండియా కూటమికి నైతిక విజయం, కూటమి సారథి కాంగ్రెస్ కు పునర్జీ పునరుజ్జీవం అని చెప్పేసి ఇక్కడ వార్త. ఈ కూటమి సారథి కాంగ్రెస్ కు పునరుజ్జీవం పోసిందట. మొత్తం మీద ఈ కాంగ్రెస్ ఇక ఈ బీజేపీ ఈ కూటములు ఎన్డీఏ ఇండియా కూటములు కలిసి ఏం చేస్తాయి ఏం కథ మనం చూడొచ్చు. ఇండియా కూటమి అంటే పడక పేరునే మార్చడానికి నిర్ణయం తీసుకున్నాడు ప్రధానమంత్రి మోడీ, మనకు తెలుసు ఆ విషయం.